నేను టీడీపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఓ విజయారెడ్డి నా పేరు ఈ రోజు సచిన్ నేను రెండు వందల కోట్లు వేసేలా వేసే బారేసినట్టు బారేసి నేను టికెట్ కొన్నాను నేను చంద్రబాబు నాయుడు గారి నుంచి అని చెప్తాను వాళ్ళ భార్య అంటే గతంలో గాని కొండా సుబ్బాయిని కొట్టినప్పుడు ఇదే టీడీపీ ఇదే నగర మహిళలు ఇదే జిల్లా మహిళలే కాపాడినారమ్మా నీ భర్తని కొత్త వాళ్ళు వచ్చి కాపాడలే వేసి శివకుండా నీ బ్రతకు ఒక అర్ధ గంట మేము బ్రతుకుతామా మమ్మల్ని నువ్వు సస్పెండ్ చేసేది నీ లెటర్ పేడు మీద నీలా రోజు ఒక పార్టీ భారమే మేము ఓసుబ్బారెడ్డి ఫ్యామిలీ అంటే ఎంత ఒకసారి చూసుకో సరికి ఓసుబ్బారెడ్డి కుటుంబం ఒకరికి పెట్టిందిరా శివకొండ రెడ్డి నిన్ను మెట్టుతో ఈడ్చి రోడ్డు మీద కొడతా నీకు చెప్పి లంచ్ ఎవరు పార్టీలో పనిచేసినారు ఎవరు ఉన్నారు గతంలో ఎన్నేళ్ల ముంచు ఉన్నాం రా మేము రాజశేఖర రెడ్డిని ఎదిరించి బతికినాం తొమ్మిది కేసులు బరాయించుకున్నాం శశికుమార్ కోసము మహీధర్ రెడ్డితో కొలాట పడినాం కలెక్టరేట్ పెట్టినాం ధర్నాలు సిమెంట్ ధర్నాల పైన ఈ సతీష్ అక్కడ పోయినాడు లింగారెడ్డి సార్ ఎక్కడ ఆ ఈ రోజు రా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కుటుంబాన్ని రోడ్డు మీద పెట్టినావే వచ్చి నువ్వు నిన్న రవిచందర్ యాదవ్ వస్తే దాంట్లో లేబర్లతో మాట్లాడతావు అంటావా లేబర్ల ఓట్లు లేకుంటే నువ్వు ఉండావా నువ్వు లేబర్ దానివి నువ్వు ఎవరికి దానివి నెమ్మను అడిగింటివి పోయి నేను ఒక రెడ్డి పిల్లగా మాట్లాడతానా సిగ్గు రాసా లేదా నీ భర్త వచ్చినాడు ఒక్కరికన్నా టీడీపీ వాళ్ళకి ఒక్క కార్యకర్తకి ఒక లీడర్ కు ఎవరికైనా వర్కులు ఇచ్చినాడా ఒక్కన దగ్గర పెట్టుకున్నాడు ఒక కార్పీడర్ ను కానీ ఒక ఫోర్ లీడర్ కానీ ఒక మహిళని కాని ఓ పిలిచి మాట్లాడినాడు నీ పర్త ఏ రోజన్నా ఈ రోజు నాడు నెల కిందట నువ్వు వచ్చినావు నువ్వు వచ్చినప్పటి నుంచి అంజద్ భాష పైన బండివు అందరిపైన పడినావు మేము ఏ రోజు అతను మాట్లాడించుకున్నావా ఏ రోజు మేము వైసీపీ రోజు లేవు నువ్వు వైసీపీ కానీ వీడికి వచ్చి గన్నవరం పోతావు మళ్ళీ ఆడదాన పెట్టావు అంటే నువ్వు కడపరెడ్డం అంటే మెట్టుతో కొరత నీర్చి నీది అన్నమయ్య జిల్లా బొమ్మ నువ్వు వచ్చిన వాళ్ళ నుంచి నీ వాళ్ళ కుటుంబం సర్వనాశం రోడ్డుని పడింది ఈ రోజు నీ బాబు పోయి వైసీపీలో జరినాడు నీ ఏడు తట్టుకోలేకపోయి సతీష్ రెడ్డిని వైసీపీలో జరినాడు రేపు లింగారెడ్డి వైసీపీలో చేరుతున్నాడు అంటే నువ్వు వైసీపీ మనసు దగ్గర పెట్టుకుని టీడీపీ వాళ్ళని నటించుకుంటా భార్యాభర్తలు బతుకుంటా నీ దగ్గర ఒక్క ఓటర్ ఎవరినైనా సరే సుభాన్వాస్ ఎక్కడ పోయినాడు గోవర్ధన్ రెడ్డి ఎక్కడ పోయినాడు ఆ వీళ్ళందరూ హరీంద్రనాథ్ ఎక్కడ పోయినాడు వీళ్ళందరూ ఎక్కడ పోయినారు లీడర్ లేదా నీ దగ్గర ఒక్క ఓటు బ్యాంక్ ఏంటో లేదు నీ దగ్గర ఒక్క ఓటు ఎవరు నీకు అక్కడ తెలుసా ఉండు సిబ్బా ఎక్కడ పోయినాడు అసలు రామ్ ప్రసాద్ రెడ్డి గానికి చిల్లరగా కొడుకోడు బ్రోకర్ వీళ్ళ భర్త ఇది ఒక బ్రోకర్ దీనికి నువ్వు టిక్కెట్ కదా పెద్ద తప్పు కడప జిల్లా లోపల కడప ఓట్లు లేవని ఎవరు చెప్పినారు నీకు ఎన్నేళ్ల ముంచే పార్టీలో ఉండే వాళ్ళము ఆ మా కుటుంబమే మీ పార్టీని నడిచింది ఈ రోజు మేము ఎన్టీఆర్ త్యాగులు వేసుకొని తిరుగుతున్నాము ఎన్టీఆర్ ఫ్యామిలీకి ఎన్టీఆర్ కుటుంబం తెలుగుదేశం త్యాగం చేసేదానికి మేము రెడీగా ఉన్నాము అన్ని ఉన్నాము మేము ఇట్లుంటే నీది ఆ నీ రాజకీయం ఏందమ్మా నువ్వు దళితులు కొట్టింది కాక నీ దగ్గర బ్రోకర్లను పెట్టి ఒక లో నుంచి వచ్చిన ఒక శివకొండారెడ్డి గారు ఒక నా కొడుకుని పెట్టి పాతకడ ఒక కృష్ణారెడ్డి గారు బీ వాడు బీఫామ్ అమ్ముకున్నావు అని పెట్టుకుని వీళ్ళందరినీ చిల్లన్నా కొడుకు దగ్గర పెట్టుకొని బోటరు శివ గడవడమ్మా వాడికి ఎత్తుకచ్చారమ్మా ఓట్లు ఎవరమ్మా వేసేది నీకు ఇరవై తొమ్మిది ఈ పొద్దున్న నుంచి ఇరవై తొమ్మిది రోజులు కౌంటర్ స్టార్ట్ మమ్మల్ని నువ్వు ఒక లేబర్ నా కొడుకు ఇచ్చినంత మాత్రం మాకేం రాదు మాకు చంద్రబాబు నాయుడు అన్న చెప్పాలి ఏమని అమ్మా నుమ్మ టీడీపీ లెన్స్ తీసేసామమ్మా మీరు పనికిరారని రెండు రోజులు ఉండే నువ్వే ఎవరు ఎక్కడనేది నువ్వే పరారైపోయి నువ్వు నువ్వు రోజు ఒక బాటలు మందు తాగుతావు ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఒక ఐదు బాటలు దాతావు మందు ఇంటికాడ ఒక మొగోని కానీ పిలిపించుకుంటాను రోజు పదహైదు వేలు అంటే నెలకు పదహైదు వేలు ఇచ్చి ఒక మనుషులు పెట్టుకోం నువ్వు ఇంటి దగ్గర ఒక రౌడీ వాళ్ళని చేసే వాళ్ళని పెట్టుకోండావు నువ్వు నీ భర్త మూడు వందల కోట్లు చెట్టు మీరు వర్క్ చేసినారు ఎవరికి ఇచ్చినారు ఏమన్నా టీడీపీ కార్యకర్తలకు ఎవరికైనా ఇచ్చినారా ఒక్క రోజు ఒక్క మాట్లాడినా వైసీపీ వాళ్ళను వైసీపీ వాళ్ళను ఆ పిలిచి వాళ్ళకి ఇచ్చినారు వర్కులు నీరు చెట్టు వర్కులు వైసీపీ వాళ్ళని పిలిచి ఇప్పించినారు ఆ వైసీపీ వాళ్ళని పిలిచి చేసి అందరు వాళ్ళకు వైసీపీ వాళ్ళకే చేసుకున్నారు తప్ప పెద్దిరెడ్డి రామచంద్రెడ్డి బినానీ కాబట్టి నువ్వు ఎందుకంటే మిథున్ రెడ్డిని పెట్టుకొని నువ్వు టిక్కెట్ తెచ్చుకొని ఈ రోజు నువ్వు నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకున్నా తెలుసు నాకు ఏ బ్రోకరిజం చేసిన తెలి వాళ్ళని ఎందుకు చేసినా తెలుసు గనవరంలో అంటే నేను పెద్ద క్యాడర్ ఉండేదాన్ని పెద్ద ఆడదాన్ని చూసుకోవచ్చు అని చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అన్ని తెలుసు నువ్వు బ్రోకర్ అని నువ్వు వేసిన ఇచ్చి కొన్నట్టు కొన్నా నేను రెండు వందల రెండు వందల కోట్లు టికెట్ అని చెప్తున్నావు కదా రెండు వందల కోట్లు ఇచ్చి నువ్వు వేసిన కొన్నట్టు కొన్ని ఆయన నీరు చెట్టు వరకు ఆయనే తీసుకున్న డబ్బు అంటే చిన్నగా నాకు నాకు వచ్చింది ఇదట్టా ఓడిపోతాది ఇది గెలిచే క్యాండిడేట్ కాదు ఇది చిల్లర్ది లేబర్ది ఇది బేకముడా దీనికి ఎందు ఎట్లయినా ఓడిపోయేది కదా అని చెప్పేసి నీకు టిక్కెట్ ఇచ్చినాడు కాని నువ్వు గెలుచావని పెద్ద వీరురాలు అని ఏం కాదు రే శివకుండారెడ్డి ఇప్పుడు చెప్తానా ఏ లంజా కొడకైనా మహిళలు విమర్శించి ఫోన్లు చేయడం గాని మా సస్పెన్షన్ గురించి చెప్పాలన్నా జరుగుతే మెక్కతో ఈడ్చి కొడతాం అని అనుకుంటానో నీ పొద్దు చెప్తానా ఏ మాసాబర్ సరికి నీ వ్యాన్ కనపచ్చు నీది ఇప్పటికైనా పెట్టుకోండి చంద్రబాబు నాయుడు మేము భయపడం చంద్రబాబు నాయుడు మేము అడుగుతాం పెట్టించిన దాని టిక్కెట్ అని నీ లాంటి లోపల నుంచా కట్టించిన టికెట్ ఏమనంటే కడప నువ్వు నిన్న రవిచంద్ర వచ్చి ఏం మాట్లాడన్నావు రవిచంద్ర నాయకు చిల్లర అంటావా మమ్మల్ని నువ్వు చిల్లర్ల జాముండవు నువ్వు చిల్లర్ నువ్వు ఒక బాధ నాతో మేము భర్తలకు భయపడతామే నువ్వు భర్తను కుంగును కట్టేసుకోని బతుకుతాడు చిల్లర్లను జాముడా నీ ఏడుగు నీ బావ తట్టుకోలేకపోయినాడు మెట్టుతో కొడతాం సార్ మమ్మల్ని చిన్న రోజులు మాట్లాడితే ఎవరి దగ్గరైనా ఏ లీడర్ల దగ్గరైనా నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్మింగ్ వేసి ఇవ్వకుండా నీకు అంచా అంచాకొడక నువ్వు బీజేపీ నుంచి వచ్చినావు నిన్ను మెట్టుతో